ఎవరు ఈ లికాయ్? తన బిడ్డను తానే చంపుకు తిందా? లేక తన బిడ్డను చంపి ఎవరైనా తనతో తినిపించారా? అసలు ఏం జరిగింది? నిజ నిజాలు తెలుసుకోవాలంటే ఈ పూర్తి వీడియో చూడండి. లికాయ్ ఒక యంగ్ మదర్. ఆమె రంగజితై మేఘాలయ గ్రామంలో ఉంటుంది. చిన్న వయసులో వితంతువైన లికాయ్ కూలీగా ఉంటూ అక్కడే జీవనం సాగిస్తూ ఉంటుంది. అక్కడ ఉండడానికి కారణం తన భర్త ఉద్యోగం కోసం. లికాయ్ ఒక చిన్న పాప ఉంది. ఆమె పని అయిపోయాక తన సమయం మొత్తం ఎక్కువగా తన బిడ్డతోనే గడిపేది. అదే గ్రామానికి చెందిన కొందరు స్త్రీలు బిడ్డకు తండ్రి కావాలని పట్టుబట్టడంతో ఆమె ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుంది. మొదట్లో లికాయ్ రెండో భర్త మొదట్లో లికాయ్ బిడ్డను బాగా ప్రేమగా చూసుకునేవాడు. కానీ తన భార్య అతనిపై కాకుండా బిడ్డపై చూపించే ప్రేమను ప్రేమను చూసి అసూయ పెంచుకున్నాడు. అతని కోపం ఆ పాపను ఏదో చేయడానికి ప్రేరేపించింది. అతను ఒకరోజు తన భార్య పనికి వెళ్లడం గమనించి ఇంట్లో ఇంతలో పగటిపూట ఆకలితో అలమటించి ఇంటికి వచ్చిన అతని భార్య లికాయ్ బెట్టి భోజనం ఏర్పాటు చేశాడు. ఆమె తన బిడ్డ కోసం చుట్టుపక్కల వెతికింది. కానీ పాప ఎక్కడా కనపడలేదు. ఇరుగు పొరుగు ఇంట్లో ఆడుకుంటుంది అని భావించి ఆమె తన భర్త వండిన భోజనం తినడానికి కూర్చుంది. ఈ విషాద కథ ఎక్కడ దాకా వెళ్తుందో చూద్దాం. ఆ వ్యక్తి పాపని చూసి అసూయపడి పాపని నరికి భోజనం వండి తన భార్య అయిన లికాయికి తినిపించాలి అనుకున్నాడు. లికాయ్ ఆ దారుణం తెలియక ఇంటికి వచ్చేలోపు పాపను వండి తల మరియు ఎముకలు పక్కన ఉన్న తమలపాకు బుట్టలో దాచాడు. ఏం జరిగిందో తెలియక ఇంటికి వచ్చిన లిక భోజనం తిన్నది. కానీ పక్కనే ఉన్న బుట్టలో పాప వేలు చూసి ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురైంది. తన పాప ఏది అని తన భర్తను గట్టిగా నిలదీయగా అసలు జరిగిన కథంతా తన భర్త చెప్పడంతో ఒక్కసారిగా లికాయ్ కళ్ళు తిరిగి పడిపోయింది. తన పాప లేని జీవితం నాకు వద్దు అని పక్కనే ఉన్న జలపాతానికి వెళ్ళి పైనుండి దూకి చనిపోయింది. అప్పటి నుంచి ఆ జలపాతానికి నహులిహై జలపాతం అని పేరు పెట్టారు. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి.